ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. Telugu Rasi Phalalu వీక్షించే ప్రేక్షకులకు హేవళంబినామ సంవత్సర శుభాకాంక్షలు. హేవళంబినామ సంవత్సరం అనగా రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది హేవళంబినామ సంవత్సర రాశి ఫలాలు ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మకర రాశి ఫలితములు. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదములు మకర రాశి అంటారు. ఈ మకర రాశి వారికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కానీ ఏలినాటి శని ప్రభావం ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే తొమ్మిది సంవత్సరాలు శనికి తైలాభిషేకం చేయుట చాలా మంచిది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఎంత సంపాదించినా దాచిపెట్టడానికి ఏమీ మిగలదు. రావలసిన డబ్బుకు ఖర్చు రెడీగా ఎదురుచూస్తూ ఉంటుంది. రాజకీయాలు, వివాదాలు, పంచాయతీలు, అట్లాగే రాజీ ప్రయత్నాలు కూడా ఎటువంటి పరిస్థితుల్లో తప్పకపోవచ్చు. మీ ప్రమేయం లేని విషయాల్లో కూడా మీ పేరు తరచుగా వినపడుతూ ఉంటుంది. చాలా సందర్భాల్లో మిమ్మల్ని మీరు నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రాజకీయ ముసుగులో ఉన్న రౌడీలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి రెడీగా ఉంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యకు సంబంధించిన విషయాలు, విదేశీ విద్యలో సంబంధించిన విషయాలు అతి కష్టం మీద సానుకూలపడతాయి. గతంలో అవకాశం ఉన్న కొన్ని ఆస్తులు కొననందుకు చాలా బాధపడతారు. ఈ రాశివారికి ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలలో సీటు తప్పనిసరిగా లభిస్తుంది. రాజకీయపరమైన వ్యూహాలు అంతగా అనుకూలించవు. సమాజాన్ని మోసం చేస్తున్న వ్యక్తులను, సంస్థలను ప్రజాబలంతో మీరు ఎదుర్కొంటారు. అందరికీ న్యాయం జరిగేలాగా కృషి చేస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు తప్పనిసరిగా ఉద్యోగం లభిస్తుంది. ఆరోగ్య సంబంధించిన విషయాల్లో, సెల్ఫ్ డ్రైవింగ్ విషయాల్లో చాలా జాగ్రత్త ఉండడం చాలా అవసరం. సహోదర సహోదరి వర్గానికి అవసరమైనప్పుడు మీరు సహాయం చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. కానీ సన్నిహిత వర్గం వల్ల మీరు కొంత సహాయాన్ని పొందుతారు.
నూతన వ్యాపారం కలిసి వస్తుంది. ప్రస్తుతం చేస్తున్న వ్యాపారాలలో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక రుణాలు వేలల్లో వసూలు చేసుకుంటారు. ఈ రాశివారు హుందాగా కనబడటానికి వేషభాషల్లో చాలా మార్పులు తీసుకొస్తారు. కుటుంబంలో అశాంతి ఏర్పడకుండా మీకు మీరు సర్దుకొని పోతారు. స్త్రీల వల్ల ఈ రాశివారికి కొన్ని చికాకులు, ఇబ్బందులు ఏర్పడతాయి. జ్యేష్ఠ కుమార్తె లేదా జ్యేష్ఠ కుమారుడి విషయంలో కొంత జాగ్రత్త అవసరం. వివాహాది శుభకార్యాలు చేస్తారు. వివాహాది శుభకార్యాల్లో మీరు చాలా చురుకుగా పాల్గొంటారు. అందువల్ల మీ బంధువర్గంలోనూ స్నేహితుల్లోనూ మీ మీద అసూయ ఏర్పడుతుంది. అయిన వాళ్లే అసూయ పడితే ఇక బయట వాళ్ళు, బంధువర్గం, సమాజం ఎటు ప్రయాణిస్తుంది అన్న ఆవేదన మీకు ఏర్పడుతుంది. కోర్టులలో ఉన్న వివాదాస్పద నిర్ణయాలు మీకు అనుకూలంగా మారతాయి. మీ మంచితనాన్ని ఆసరాగా తీసుకొని మీ బంధువులే మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రాశివారు ఎక్కడ పడితే అక్కడ గుడ్డి సంతకాలు చేయకుండా చాలా జాగ్రత్త అవసరం. అత్యవసరంగా సంతకాలు చేయవలసిన పరిస్థితి వస్తే నిపుణుల సలహాలు తీసుకుని చేయుట చాలా మంచిది. ఈ రాశివారు మూతపడిన పరిశ్రమలను తక్కువలో తీసుకొని వాటిని తిరిగి ప్రారంభం చేస్తారు. అట్లా చేయడం వలన ఇతరుల గుడ్విల్ మీకు చాలా ఉపయోగపడుతుంది. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యా సంస్థలకు, సేవా సంస్థలకు మంచి ఖ్యాతి గడిస్తుంది. అదే సమయంలో కొన్ని విమర్శలు వస్తాయి. ఆ విమర్శలను దృష్టిలో పెట్టుకొని ముందుకు పోయి మంచి విజయాన్ని సాధిస్తారు ఈ రాశివారు. ఇది మీకు లాభించే విషయం. అట్లాగే కొన్ని విషయాలలో ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది. మీరు మెతక మనిషి అని చెప్పి ఇతరులు మిమ్మల్ని విమర్శించినా మీరు మాత్రం మీలో ఎటువంటి మార్పు రాదు. ఇతరులకు సంబంధించిన డాక్యుమెంట్స్ మీ దగ్గర దాచిపెట్టవలసిన పరిస్థితి వస్తే వాటిని తిరస్కరించండి. పై విషయాలలో మీకు ఎంత సన్నిహితులైనా సరే ఆ విషయాలలో మీరు మాత్రం తిరస్కరించండి. పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తున్న వారికి తప్పనిసరిగా ఈ సంవత్సరం పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దివాలా తీసిన కంపెనీ నుండి ఎంతో కొంత ధనం చేతికి వస్తుందని చెప్పి ఆశపడతారు. కానీ అది మాత్రం మీరు అనుకున్న సమయంలో మీకు రాదు. అందువల్ల మీకు నిరాశ ఏర్పడుతుంది. అవివాహితులైన వారికి వివాహం అవుతుంది. ఈ సంవత్సరం మంచి అనుకూలమైన సంబంధం వస్తుంది. అవివాహితులైన వారికి వివాహం కుదురుతుంది. కాస్త ఆలస్యమైనా సరే మంచి వివాహం అవుతుంది. అభిప్రాయాలు కుదరక కొంతమంది వ్యక్తులతో సరిపడగా శాశ్వతంగా కొంతమందితో విరోధం ఏర్పడుతుంది. అవినీతిపరులైన అధికారులు మీకు దూరంగా ఉంటారు.
ఈ రాశివారికి పార్ట్ టైం ఉద్యోగాలు చేసే వాళ్ళకి, ఫుల్ టైం వర్క్ చేసే వాళ్ళకి ఈ సంవత్సరం మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. దివాళా తీసిన కంపెనీల నుండి కొద్దో గొప్ప ధనం వస్తుందని చెప్పి ఆశిస్తారు. ఆ ఆశ నిరాశ అవుతుంది. అవివాహితులైన వారికి వివాహం అవుతుంది. కాస్త ఆలస్యమైన మంచి సంబంధం కుదురుతుంది. అభిప్రాయాలు కుదరక కొంతమంది వ్యక్తులతో శాశ్వతంగా దూరం కావాలని చెప్పి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నిర్ణయం మీకెంతో మేలు జరుగుతుంది. ప్రభుత్వపరమైన కాంట్రాక్టులు, అధికారుల ఉత్తర్వులు మీకు మంచిని చేకూరుస్తాయి. ఈ రాశివారు పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. అట్లాగే మీ శక్తి కొలది దాన ధర్మాలు చేస్తారు. దేవాలయాల ప్రతిష్టలకు దానికి సంబంధించినటువంటి ఆర్థిక సహాయం చేయడం వల్ల మీకెంతో మేలు జరుగుతుంది. విదేశాలలో స్థిరపడ్డ మీ ఆత్మీయ వర్గీయులతో కలిసి మీరు వ్యాపారం చేస్తారు. ఆ వ్యాపారంలో లాభాలు ఒక మాదిరిగా ఉంటాయి. మీ ఆపద్ధర్మ అబద్ధాల వల్ల ఎదుటి వ్యక్తులకు కొంత ఇబ్బంది కలుగుతుంది. మీరు సాధించిన విజయం వెనకాల అంగబలం, అర్ధబలం, అట్లాగే అధర్మ వ్యూహ ప్రతివ్యూహాలు, కులబలం, అధికారుల బలం కొంత మీకు చాలా అండగా నిలుస్తాయి. మీ శక్తి సామర్థ్యాల వల్లే విజయం సాధించాను అనడం అది మీ యొక్క అమాయకత్వం అవుతుంది. ఈ విషయాన్ని ఆలస్యంగా అయినా సరే ఈ లోకం గుర్తిస్తుంది. కొన్ని సందర్భాల్లో రహస్యంగా అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఆ చేసిన అప్పులు రహస్యంగానే తీరుస్తారు. ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడల్లా ఏదో ఒక విధంగా మీ యొక్క అవసరాలు నెరవేరుతాయి. ఆ సమయంలో మీకు దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉంది అని చెప్పి మీకు అనిపిస్తూ ఉంటుంది. ఈ రాశివారు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగాల్లో తప్పనిసరిగా రాణిస్తారు. కానీ చాలా సందర్భాల్లో మీ కృషికి తగ్గ ఫలితం లభించదు. మానవత్వం అక్కడక్కడా ఇంకా మిగిలి ఉందా అన్నటువంటి ఆలోచన మీకు వస్తుంది. ఈ రాశివారికి దూర ప్రాంత ప్రయాణాలు ఫలిస్తాయి. గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేసేవారికి ఈ సంవత్సరం గ్రీన్ కార్డు తప్పనిసరిగా లభిస్తుంది. ప్రేమ వ్యవహారాలు కలిసి రావు. అట్లాగే పునర్వివాహం చేసుకోవాలనే వ్యక్తులకు అనుకూలిస్తుంది ఈ సంవత్సరం. శత్రువర్గం మీ మీద పిటిషన్లు పెట్టడం వలన మీ ఉద్యోగంలో మార్పులు సంభవించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాలకు సంబంధించిన విషయాలలో కొన్ని విషయాలలో మీరు రాజీ పడకపోవడం వలన కొన్ని అగ్రిమెంట్లు రద్దు అవుతాయి. కానీ ప్రత్యర్థి వర్గంలో రాజకీయాలను మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. ఈ విషయంలో సన్నిహిత సహచార వర్గం మీకు అనుకూలంగా ఉంటారు. కానీ ఎదుటివారి మనోభావాలను గౌరవించకపోయినా కనీసం వారి మాట వినడం వలన మీ కొన్ని ఇబ్బందులు దూరం అవుతాయి. సన్నిహితుల విషయంలో అతిగా జోక్యం చేసుకోకపోవడం గమనించదగ్గ పరిణామం. అతి సర్వత్రా వర్జయేతన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఈ రాశివారు.
గతంలో భేదించిన విషయాలను ఈ సంవత్సరం గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సొంత వ్యక్తుల మీద ఎక్కువ ఆధారపడకూడదు. వ్యాపారుల సంబంధమైన విషయాలలో మీ భాగస్వాములు మీతో చర్చించకుండా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అది మీకు ఎంతో ఆగ్రహాన్ని కలుగజేస్తుంది.